నమస్తే, మనం చూస్తుంది PVR NEWS. గత ముప్పై సంవత్సరాల వీక్షణ నేటికి పూర్తయింది. అదేవిధంగా ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డైన పోలూరు నరసింహారావు గత ముప్పై సంవత్సరాలుగా చైర్మన్ గా ఎప్పటికే చైర్మన్ కావాలన్న ఒక ఆలోచనతో అతను రాజకీయ ప్రస్థానం గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మన జూలకంటి మన ఎమ్మెల్యే గారైన జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆశీస్సులతో నేడు ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎట్టకేలకు మీకు మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చారు సార్. ఎట్టక ముప్పై సంవత్సరాల సుదీర్ఘ కాలంలో పోరాడి రాజకీయాలు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంచుకొని మీరు చైర్మన్ బాధ్యతలు చేపట్టారు. మా PVR NEWS తరపు నుంచి congratulations
Thank you thank you sir.
sir. మీ రాజకీయ ప్రస్తావన ఎలా మొదలైంది అసలు?
ఇది మన రెండు వేల పదిహేను కానించి రెండు వేల ఐదు కానించి లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్లో జాయిన్ అయ్యాను. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభైలోనే టీడీపీ ప్రభుత్వంలో ప్రముఖత ప్రాముఖ్యత ఉన్న సభ్యత్వాన్ని నాకు ఇచ్చారు.
అదే
ఆ రోజున కొడాలి శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆయన నియోజకవర్గంలోనే వాణిజ్య విభాగ కమిటీ సెక్రటరీగా కూడా మరి ఆ రోజు చేయటం జరిగింది.
కమిటీ
తర్వాత లక్ష్మారెడ్డి గారు చేసే
మీరు ఆ టయాన మన ఆ టయాన మనకి ఎమ్మెల్యేగా దుర్గమ్మ గారు ఉన్నారు కదా, వారితో మీకు సన్నిహితం ఎలా ఉండేది?
గారు కూడా చాలా బాగా పలకరించేది. మేడం గారు ఇక్కడ నా అగబడ్డా కూడా చాలా బాగుండేది. ఆమె ఏదైనా కార్యక్రమాలు చేస్తానంటే పిలిచేది, ఆ కార్యక్రమంలో పాల్గొనేవాడిని. అలా మనం చెప్పింది ఖచ్చితంగా చేసి పెట్టేది.
దుర్గమ్మ పరిపాలన కూడా మాచర్ల ప్రజలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అయినా కానీ ఆమెని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, వాళ్ళ తల్లిదండ్రులు నాగిరెడ్డి గారు అయితేనేమి, దుర్గమ్మ గారు అయితేనే వాళ్ళ దృష్టిలో పెట్టుకొని భారీ మెజార్టీతో ఇంతవరకు మా చరిత్రలో కనివిని మెజార్టీతో బ్రహ్మారెడ్డి గారిని గెలిపించారు మార్చి. సార్, ఇప్పుడు మీరు చైర్మన్, మీరు సుదీర్ఘ కాలంలో పోరాడు పోరాడారు, పురపాలక సంఘ చైర్మన్ కావాలనుకున్నారు మీ లక్ష్యం. మీరు ఇప్పుడు చైర్మన్ ఎంపికయ్యారు ఎన్నికయ్యారు కదా, ఈ నేపథ్యంలో మీరు మీ ప్రణాళిక ఎలా ఉంది? మాచర్ల పట్టణ అభివృద్ధికి మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
మాకు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కార్యక్రమాలు మాచర్లని కాలువలు కానీ, అలా వాటర్ లైన్లు కానీ, శుచి శుభ్రత కానీ, శానిటరీ, అలానే ప్రతి వార్డులో కూడా క్లీనింగ్, గ్రీన్ అండ్ క్లీన్ పచ్చదనంతో చేయాలని చెప్పి మా కోరిక. అది బ్రహ్మారెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా మేము ప్రతిపక్షం ఉన్నప్పుడే నాలుగు మూడు సార్లు ఆయన మీటింగ్ విన్నాము. ఆ మీటింగ్ విన్న విన్నదాంట్లోనే ఆయన చేసే మాటల్లోనే మేము బెండ్ అయిపోయి, ఆయన మాటలకు బెండ్ అయిపోయి నేను ఆయన అమ్మటుంటే కనుక చేయగలుగుతాననే భావన మీద కూడా నేను టీడీపీ ప్రభుత్వంలోకి రావడం జరిగింది. రావటం రావటమే మరి ఆయన మాకు పెద్దపీట వేశాడు ఆర్యవైశ్యులకి.
ఇవాళ మాచర్ల మున్సిపల్ చైర్మన్ గా కూడా వారు ఇచ్చారు. వారికి మా ఆర్యవైశ్య సంఘం తరపున, నా తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇప్పుడు మీరు ఎన్నికైన సందర్భంగా ఇప్పటి వరకు మన మాచర్ల పట్టణంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. పల్లెటూరు నుంచి వచ్చి పల్లెటూరు నుంచి వివిధ పనుల నిమిత్తం మాచర్ల పట్టణానికి వస్తున్నారు కదా సార్, వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు టాయిలెట్ల గురించి. దాని మీద మీరు ఎట్లా?
ఇది గత కమిషనర్ గారు కూడా నాలుగు ఐదు సార్లు మీటింగ్ లో మేము పెట్టడం జరిగింది. ఇలా ఇబ్బంది పడుతున్నారు లేడీస్, వచ్చిన జనం కూడా ఇబ్బంది పడుతున్నారు, టాయిలెట్స్ లేవు మాచర్ల టౌన్ లో ఎక్కడా లేవు అని చెప్పి అన్నారు. అయితే నిన్న నాలుగు మూడు సార్లు మీటింగ్ వచ్చిన బ్రహ్మారెడ్డి గారు కూడా ఇది ప్రత్యేకమైన అంశంగా దీన్ని తీసుకొని, మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ గత ప్రభుత్వం వాళ్ళు ఏది పట్టించుకోలేకపోయారు. ఈసారి మేము ఖచ్చితంగా మరి మీ ఆది మీ మున్సిపాలిటీ ఆధ్వర్యంతో మేము దాన్ని ఖచ్చితంగా మేము టాయిలెట్స్ సెంటర్లో కానీ ఊరు బయట కానీ నాలుగైదు టాయిలెట్స్ కడదామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఖచ్చితంగా కూడా అతి త్వరలో దాన్ని మేము బిగిన్ చేస్తాం.
ఇప్పుడు మాచర్ల పురపాలక ప్రజలు ఒకటే చర్చ సార్, మీరు పార్టీ మారారు అనేది ఒక చర్చించుకుంటున్నారు వాళ్ళు. మీరు పార్టీ మారాల్సిన అవసరం దేని వల్ల మారారు, మీరు ఇది ఏదైనా ఆకర్షితులకి మారారు అట్లా అనేది బాగా చర్చ ఒకటి నానుడి ఉంది.
ఓకే, అది మారినానంటే మార్చ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి మా చంద్రబాబు నాయుడు గారి six
super six
super six ద్వారా ఆయనకి ఆకర్షణ అయ్యి ఆయన ఆకర్షణాన్ని దాన్ని డెవలప్ చేయాలంటే చంద్ర మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ బ్రహ్మారెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. ఆ సిక్స్ ని కాదు కాదు సిక్స్టీన్ చేస్తానని చెప్పేసి మా కో ఆయన గట్టిగా చెబుతున్నాడు. ప్రతి ఒక్క విలేజ్ కానీ టౌన్ కానీ ఫుల్ డెవలప్ చేయాలి, మనం చేయాల్సిందల్లా మనం మాచర్ల టౌన్ ని డెవలప్ చేసుకుందాం మనం అనే భావన బ్రహ్మారెడ్డి గారు ఖచ్చితంగా ఏ మీటింగ్లు చెప్పినా ఎక్కడ చెప్పినా కూడా మాచర్ల డౌన్ టౌన్ కానీ నియోజకవర్గం కానీ మరి డెవలప్ చూద్దాం, ఈ గొడవలు వద్దు, ఈ మాసిపోవాలి మా పాప అనే దానికి ఇదే ఒక పేరుండేది.
మాచర్ల అంటేనే ఒక పేరు, గొడవలు.
మాచర్ల అంటేనే ఫ్యాక్షన్ అనే పేరుండేది. ఆ ఫ్యాక్షన్ ని మాపు చేద్దామనే భావన మీద ఆయన ఒక్క గొడవ కూడా ఎక్కడ కూడా ఆయన మరి ఇవాటి వరకు కూడా ఎక్కడ ఏం జరగదు, ఆయన నోట్లోంచి ఒకటే చెబుతున్నారు.
ఇప్పటికి మూడు మూడు నెలలు పూర్తి అవుతున్నాం, మూడు నెలలు పూర్తి అవుతున్నా కానీ మాచర్ల నియోజకవర్గంలో ఇంతవరకు ఎలాంటి గొడవలు లేవు.
అసలు ఈ మూడు నెలలు కాదు కదా, మూడు మూడు ముప్పై ఏళ్ళు అయినా ఈయనంటే మాత్రం ఇదే పద్ధతిలో జరుగుతుంది. ఇది ఒక బ్రహ్మారెడ్డి గారు ద్వారా జరుగుతున్నది అది.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే గారి సహకారంతో మాచర్లపట్నంలో త్రాగునీటి సమస్య బాగుంది కదా సార్, దాన్ని మీరు ఎలా?
చంద్ర మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, బ్రహ్మణ బ్రహ్మారెడ్డి గారి ఆశీస్సులతోటి మన బుగ్గవాగు వాటర్ మీద స్కీమ్ తీసుకొని వస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ తాగునీటి సమస్య ఉండదని మొన్న మా మీటింగ్లో కూడా తాగునీటి సమస్య ఖచ్చితంగా నేను తీసుకొస్తాను, ఇది క్లియర్ చేస్తానని చెప్పేసి బ్రహ్మారెడ్డి గారు చెప్పడం జరిగింది. అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అది
సార్ ఒక క్వశ్చన్ సార్, మా మన ఎమ్మెల్యే గారు రెండు సార్లు కౌన్సిల్ సమావేశంలో కూడా మాట్లాడారు, రెండు సార్లు రెండు సార్లు కూడా మాట్లాడారు. ఈ రోడ్ల మీద బాగా ఆవులు ఒకటి బాగా ట్రాఫిక్ బాగా ఇబ్బంది అంతరాయం కలిగిస్తుంది, వాహనదారులకు బాగా ఇబ్బంది, వాటి మీద మీరు చర్యలు ఏమైనా చేపడతారు?
ఆవులు అనేది చాలా ఇబ్బందిగా ఉంది టౌన్లో. అయితే ఆ మన మీటింగ్ వేసుకొని మేము ఆవుల యజమానులకి నోటీసులు పంపించి ఆవుల్ని వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళాలి, తీసుకుపోతే వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్పి డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము తెలియజేస్తాము. అది ఖచ్చితంగా చేస్తాం. అది
అదేవిధంగా ఇంకోటి బాగా ట్రాఫిక్ కూడా ఒకటి బాగా టౌన్ లో బాగా ట్రాఫిక్ ఉంది, దాని మీద పోలీసు నియంత్రణ కూడా ఏమైనా ఏర్పాటు
మన ఎమ్మెల్యే గారు మన మీటింగ్లోనే చెప్పారు, పోలీసు ట్రాఫిక్ పోలీసుని కూడా తీసుకొచ్చి మనం నియంత్రణ చేద్దాము. మా ఫార్ పార్కింగ్ కూడా లేదు మాచర్లో, పార్కింగ్ కూడా ఏర్పాటు చేద్దాము. కొన్ని ఏరియాలు చూస్తున్నాము, ఆ ఏరియాలో పార్కింగ్ పెట్టేసి కొన్ని సంస్థలను కూడా మార్చే ఆలోచనలో మా ఎమ్మెల్యే గారు ఆలోచిస్తున్నారు. అది త్వరలో జరుగుతుంది. ట్రాఫిక్ కానీ ఆవులు కానీ టౌన్లో ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ చేయాలనే కోరిక వారిలో ఉన్నది. అది మున్సిపాలిటీ తరఫున ఖచ్చితంగా మేము కూడా చేసి పెడతాం.
పార్టీ మారారు కదా మున్సిపల్ చైర్మన్ గారు, ఇక్కడ లోకల్ టీడీపీ నాయకులు ఉన్నారు కొంతమంది సీనియర్ నాయకులు అయితేనే ఎవరైతే వాళ్ళు కలుపుకొని పట్టణ అభివృద్ధికి మీ ప్రణాళిక ఎలా రచి రచిస్తున్నారు?
మాచర్ల ఎన్డీఏ కూటమి వాళ్ళందరినీ కూడా, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం నాయకులను కూడా అందరినీ కలుపుకుంటూ పెద్దలు యాగంటి మల్లేశ్వరరావు గారిని, పెద్దలు మన కేశవరెడ్డి గారిని, మా ఆర్యవైశ్య పెద్దలు సూర్య అలమంది గారిని, అలానే మన సంటి కానీ, సునీయ మన అనిల్ గారు కానీ, పోల సత్యం గారు కానీ, చాలా మంది ఉన్నారు టీడీపీలో పెద్దలు, కజ్జం సైదయ్య గారు కానీ, మార ప్రసాదరావు గారు కానీ, వీళ్ళందరూ కూడా అందరిని కలుపుకుంటూ, అలానే టీడీపీ అధ్యక్షుడు దుర్గారావు కానీ, అలానే బీజేపీలో ఉన్న పెద్దలు కానీ, జనసేనలో ఉన్న పెద్దలు కానీ కలుపుకుంటూ మాచర్లలో అందరూ కలిసి మెలిసి మాచర్లను డెవలప్ చేయాలని వాళ్ళని ఖచ్చితంగా కలుపుకొని చేసుకుంటూ పోతాం సార్. అలానే మా గత ప్రభుత్వంలో కూడా ఎంపీగా ఉన్న లావు కృష్ణరావు గారితో కాస్త నాకు సత్సంబంధాలు ఉన్నాయి. చాలా మంచి వ్యక్తి. వారి ఆశీర్వాదంతో కొన్ని కార్యక్రమాలు ఆయన ద్వారా కూడా చేసుకుంటాం. అలానే లోకేష్ బాబు గారు వారి ఆశీస్సులతో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకొస్తామని చెప్పేసి సభ మీకు చెప్పగలుగుతున్నాం సార్.
సరే, ఇప్పుడు మనం చూసాం కదా, ఆర్యవైశ్య ముద్దుగడ్డైన పోలూరు నరసింహరావు చైర్మన్ గా ఆయన చిరకాల వాంఛ నెరవేరింది. ఇప్పుడు ఆయన మాటల్లో మనం చూసాం. మరోసారి మళ్ళీ కలుద్దాం సార్. నమస్తే.
Thanks.